ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన తన తల్లి తోగోటి సుమతమ్మ ప్రస్తుతం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిందని రమేష్ మాస్టర్ తెలిపారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి ఆమెను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోగోటి సుమతమ్మకు మద్దతుగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులతో కలిసి రమేష్ మాస్టర్ డివిజన్ పరిధిలో గురువారం విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తన తల్లి సుమతమ్మను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ విద్యార్థులకు కావాల్సిన బ్యాగులు, పుస్తకాలు, నోటు పుస్తకాలు, పెన్నులు వంటి వాటిని ఉచితంగా పంపిణీ చేశానని తెలిపారు. అంతేకాకుండా మహిళల ఆరోగ్య పరిరక్షణ కోసం మెడికల్ క్యాంపులు నిర్వహించానని చెప్పారు. పిల్లలకు కూచిపూడి నృత్యాన్ని, మహిళలకు కోలాటాన్ని ఉచితంగా నేర్పించానని చెప్పారు. ప్రజలు అన్నీ గమనించి తమకు ఒక అవకాశం ఇచ్చి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తల్లి తోగోటి సుమతమ్మను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రమేష్, తేలు రామసైదులు, స్వాతి, అండాలు, రమ్య, భార్గవి, అనుష, నందు, రాములమ్మ, మల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజుల నుండి 38వ వార్డు శివాజీ నగరు, శివరాం నగరు, ఇక్కడ రవీంద్రనగర్ కాలనీ, తర్వాత ఇక్కడ గణేష్ కాలనీలో తిరుగుతుంటే మంచి స్పందన వస్తుంది. 38వ వార్డులో బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థిగా మా అమ్మ ఉండడం జరిగింది. నేను ఇంతకుముందుగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. పిల్లలకు ఉచితంగా ట్యూషన్లు చెప్పిస్తూ వారికి కావాల్సినటువంటి పెన్నులు మరియు బ్యాగులు కూడా ఉచితంగా ఇస్తూ ఉన్నాము. మహిళలకు కూడా మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాము. పిల్లలకు సాంస్కృతిక పరంగా కూచిపూడి నృత్యాన్ని, మహిళలకు కోలాటాన్ని కూడా ఉచితంగా దాదాపు 2000 మంది మహిళలకు ఉచితంగా కోలాటం కూడా నేర్పడం జరిగింది. ఇక్కడ సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాను. ఇప్పుడు మాకు ఒక్క అవకాశం ఇచ్చి మా అభ్యర్థిని, మా అమ్మగారిని కమలం గుర్తుపై ఓటేసి గెలిపించినట్లయితే ఇంకా ముందు ముందుగా ఎన్నో కార్యక్రమాలు చేపడతాను. అవకాశం వస్తే ఒకవేళ ఇక్కడ కమిటీ హాల్ని కూడా ఇప్పుడు వచ్చే కార్పొరేషన్ ఉంది కాబట్టి నల్గొండకి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు రావడం జరుగుతుంది. నాకున్నటువంటి పలుకుబడితోటి ఇక్కడ ఒక కమిటీ హాల్ని కూడా ఏర్పాటు చేశాను. ఒక ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేశాను. ఒక లైబ్రరీ పిల్లలకు సంబంధించి, ఎందుకంటే చదువు ముఖ్యం కాబట్టి పిల్లలకి ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేశాను. ఇప్పుడు మీ అందరినీ ఇప్పుడు ఓట్ల సమయం కాబట్టి అందరూ కూడా చాలా ప్రలోభాలకు గురి చేస్తూ ఉంటారు. ఎందుకంటే పైసా 5 సంవత్సరాల పాలనకి పైసలు ఇచ్చి కొంటా ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని ఒక ఓటుతోటి మిమ్మల్ని కొనేంత శక్తి నా దగ్గర లేదు. నా మీద అభిమానంతో ఒక సేవా భావంతో నాకు ఓటేసి నన్ను గెలిపించండి. ఒక సేవకునిగా గుర్తించి ఓటేసినట్లయితే గెలిచిన తర్వాత మీ అందరికీ అందుబాటులో ఉండి మీరు చెప్పినటువంటి గడప గడపకు ఒక సహాయకుడిగా మీకు పనిచేసి పెడతాను. నాకు ఎటువంటి పైసలు లేకుండా మీ అందరికి పనిచేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా హామీ ఇస్తా ఉన్నాను.
నా పేరు తోగోటి సుమతమ్మ. నేను 38వ వార్డు నుంచి 38వ డివిజన్ కార్పొరేటర్గా బీజేపీ అభ్యర్థిగా నాకు పెద్దవాళ్ళు బీజేపీ నాయకులు నాకు అవకాశాన్ని ఇచ్చిండ్రు.
మా కాలనీ వాసులందరూ కూడా, మా కాలనీ ప్రజలందరూ కూడా, మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరు నాకంటే పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు నన్ను ప్రోత్సహించి నాకు గట్టి సపోర్టు చేస్తున్నారు. మా కుమారుడు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తానని ఆ భగవంతుని సాక్షిగా మొత్తం నేను ఇక్కడైతే ఒక కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా నెరవేరుస్తానని ఈ ప్రజలందరి సాక్షిగా, ఆ భగవంతుడి సాక్షిగా నన్ను వీళ్ళందరూ నన్ను బయటికి తీసుకొచ్చి, అమ్మ మీతో పాటు మేమందరం వస్తున్నాం, నువ్వు పెద్దాము మా కాలనీలో, నువ్వు రా అమ్మ అని అందరు నన్ను ప్రోత్సహించిర్రు, నాకు గట్టి సపోర్ట్ ఇస్తున్నారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి నన్ను అందరూ గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.